దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. భారత వ్యవసాయ పరిశోధనా మండలి ఎక్కడ ఉంది? న్యూఢిల్లీలో. జాతీయ పాడి పరిశోధనా సంస్థ ఎక్కడ ఉంది? కర్నాల్, హర్యానాలో. కేంద్ర పత్తి పరిశోధనా సంస్థ ఎక్కడ ఉంది? నాగ్పూర్లో. జాతీయ వేరుశెనగ పరిశోధనా సంస్థ ఎక్కడ ఉంది? జూనాడ్, గుజరాత్లో. భారత ఉద్యానవన పరిశోధనా సంస్థ ఎక్కడ ఉంది? బెంగుళూరులో. భారత చెరుకు పరిశోధనా సంస్థ ఎక్కడ ఉంది? లక్నోలో. కేంద్ర పప్పుధాన్యాల పరిశోధనా సంస్థ ఎక్కడ ఉంది? కాన్పూర్లో. కేంద్ర ఆహార సాంకేతిక పరిశోధనా సంస్థ ఎక్కడ ఉంది? మైసూర్, కర్ణాటకలో. కేంద్ర కొబ్బరి పరిశోధనా సంస్థ ఎక్కడ ఉంది? కాసర్గడ్, కేరళలో. కేంద్ర రబ్బరు పంటల పరిశోధనా సంస్థ ఎక్కడ ఉంది? తిరువనంతపురంలో. కేంద్ర సముద్ర చేపల పరిశోధనా సంస్థ ఎక్కడ ఉంది? కొచ్చి, కేరళలో. కేంద్ర పొగాకు పరిశోధనా సంస్థ ఎక్కడ ఉంది? రాజమండ్రి, ఆంధ్రప్రదేశ్లో. Indian Institute of Sugar Technology ఎక్కడ ఉంది? కాన్పూర్లో. Indian Institute of Soil Science ఎక్కడ ఉంది? భోపాల్లో. జాతీయ రసాయన ప్రయోగశాల ఎక్కడ ఉంది? పూణేలో. కేంద్ర డ్రగ్ పరిశోధనా సంస్థ ఎక్కడ ఉంది? లక్నోలో. కేంద్ర తోళ్ల పరిశోధనా సంస్థ ఎక్కడ ఉంది? చెన్నైలో. Indian Institute of Chemical Technology ఎక్కడ ఉంది? హైదరాబాద్లో. Centre for Cellular and Molecular Biology ఎక్కడ ఉంది? హైదరాబాద్లో. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ న్యూట్రిషన్ ఎక్కడ ఉంది? హైదరాబాద్లో. జాతీయ భూభౌతిక పరిశోధనా సంస్థ ఎక్కడ ఉంది? హైదరాబాద్లో. జాతీయ గ్రామీణాభివృద్ధి సంస్థ ఎక్కడ ఉంది? హైదరాబాద్లో. Central Soil Salinity Research Institute ఎక్కడ ఉంది? కర్నాల్, హర్యానాలో. కేంద్ర ఇంధన పరిశోధనా సంస్థ ఎక్కడ ఉంది? ధన్బాద్, జార్ఖండ్లో. కేంద్ర విద్యుత్ రసాయన పరిశోధనా సంస్థ ఎక్కడ ఉంది? కరైకుడి, తమిళనాడులో. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ పెట్రోలియం ఎక్కడ ఉంది? డెహ్రాడూన్, ఉత్తరాఖండ్లో. కేంద్ర లవణ సముద్ర రసాయన పరిశోధన సంస్థ ఎక్కడ ఉంది? భావనగర్, గుజరాత్లో. నేషనల్ సైన్స్ సెంటర్ ఎక్కడ ఉంది? న్యూఢిల్లీలో. జాతీయ సాంకేతిక సంస్థ ఎక్కడ ఉంది? వరంగల్, తెలంగాణలో. కేంద్ర రోడ్డు పరిశోధన సంస్థ ఎక్కడ ఉంది? న్యూఢిల్లీలో. కేంద్ర రైలు రవాణా సంస్థ ఎక్కడ ఉంది? న్యూఢిల్లీలో. కేంద్ర రోడ్డు రవాణా పరిశోధనా సంస్థ ఎక్కడ ఉంది? బొరారి, పూణేలో. Centre for Materials for Electronics Technology ఎక్కడ ఉంది? హైదరాబాద్, తెలంగాణలో. Centre for Electronics Design and Technology ఎక్కడ ఉంది? గోరఖ్పూర్, ఉత్తరప్రదేశ్లో. కేంద్ర భవన నిర్మాణ పరిశోధనా సంస్థ ఎక్కడ ఉంది? రూర్కీ, ఉత్తరాఖండ్లో.
Birla Institute of Technology and Science ఎక్కడ ఉంది? పిలాని, రాజస్థాన్లో. Birla Institute of Scientific Research ఎక్కడ ఉంది? హైదరాబాద్, తెలంగాణలో. సెంటర్ ఫ్లూయిడ్ Research institute ఎక్కడ ఉంది? కొచ్చి, కేరళలో. Electrical Research and Development Association ఎక్కడ ఉంది? వడోదరలో. Central Glass and Ceramic Research Institute ఎక్కడ ఉంది? జాదవ్పూర్లో. Central Mechanical Engineering Research Institute ఎక్కడ ఉంది? దుర్గాపూర్లో. నేషనల్ మెటలర్జికల్ లేబొరేటరీ ఎక్కడ ఉంది? జంషెడ్పూర్, జార్ఖండ్లో. కేంద్ర మైనింగ్ పరిశోధన సంస్థ ఎక్కడ ఉంది? ధన్బాద్, జార్ఖండ్లో. టాటా మెమోరియల్ సెంటర్ ఎక్కడ ఉంది? ముంబైలో. యురేనియం కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఎక్కడ ఉంది? జాదుగూడ, జార్ఖండ్ మరియు తుమ్మలపల్లి, ఆంధ్రప్రదేశ్లో. Tata Institute of Fundamental Research ఎక్కడ ఉంది? ముంబై, మహారాష్ట్రలో. Saha Institute of Nuclear Physics ఎక్కడ ఉంది? కోల్కతా, పశ్చిమ బెంగాల్లో. National Institute of Tourism and Hospitality Management ఎక్కడ ఉంది? హైదరాబాద్, తెలంగాణలో. ఎలక్ట్రానిక్స్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఎక్కడ ఉంది? హైదరాబాద్లో. రేడియో ఆస్ట్రానమీ సెంటర్ ఎక్కడ ఉంది? ఉదకమండలం, తమిళనాడులో. హై ఆల్టిట్యూడ్ Research ల్యాబొరేటరీ ఎక్కడ ఉంది? గుల్మార్గ్, కాశ్మీర్లో. అణుశక్తి కమిషన్ ఎక్కడ ఉంది? ముంబైలో. భాభా అణు పరిశోధనా కేంద్రం ఎక్కడ ఉంది? టాంబ్రే, ముంబైలో. నేషనల్ ఫిజికల్ ల్యాబొరేటరీ ఎక్కడ ఉంది? న్యూఢిల్లీలో. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఓషనోగ్రఫీ ఎక్కడ ఉంది? పనాజీ, గోవాలో. సెంట్రల్ సైంటిఫిక్ ఇన్స్ట్రుమెంట్స్ ఆర్గనైజేషన్ ఎక్కడ ఉంది? Chandigarh. Zoological Survey of India ఎక్కడ ఉంది? కోల్కతాలో. ఆంథ్రోపాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఎక్కడ ఉంది? కోల్కతాలో. భారత గణాంకాల సంస్థ ఐఎస్ఐ ఎక్కడ ఉంది? కోల్కతాలో. నేషనల్ బొటానికల్ Research institute ఎక్కడ ఉంది? లక్నోలో. పారిశ్రామిక విష పదార్థాల పరిశోధన సంస్థ ఎక్కడ ఉంది? లక్నోలో. All India Institute of Medical Sciences ఎక్కడ ఉంది? న్యూఢిల్లీలో. All India Institute of Hygiene and Public Health ఎక్కడ ఉంది? కోల్కతాలో. సెంట్రల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైకియాట్రిక్ ఎక్కడ ఉంది? మైసూర్లో. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ వైరాలజీ ఎక్కడ ఉంది? పూణేలో. Mahatma Gandhi Institute of Medical Sciences ఎక్కడ ఉంది? వార్ధా, మహారాష్ట్రలో. Central Council for Research in Ayurvedic and Siddha ఎక్కడ ఉంది? న్యూఢిల్లీలో. ఇండియన్ క్యాన్సర్ Research సెంటర్ ఎక్కడ ఉంది? ముంబైలో. చిత్తరంజన్ క్యాన్సర్ Research సెంటర్ ఎక్కడ ఉంది? కోల్కతాలో. ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇమ్యూనాలజీ ఎక్కడ ఉంది? న్యూఢిల్లీలో.
National Institute for the Mentally Handicapped ఎక్కడ ఉంది? సికింద్రాబాద్, తెలంగాణలో. National Institute of Mental Health and Neuro Sciences ఎక్కడ ఉంది? బెంగళూరులో. కలరా Research సెంటర్ ఎక్కడ ఉంది? కోల్కతాలో. Indian Council of Cholera and Enteric Diseases ఎక్కడ ఉంది? కోల్కతాలో. ట్యూబర్క్యులోసిస్ Research సెంటర్ ఎక్కడ ఉంది? ముంబైలో. నేషనల్ ట్యూబర్క్యులోసిస్ ఇన్స్టిట్యూట్ ఎక్కడ ఉంది? బెంగళూరులో. All India Institute of Speech and Hearing ఎక్కడ ఉంది? మైసూర్లో. Ali Yawar Jung National Institute for the Hearing Handicapped ఎక్కడ ఉంది? ముంబైలో. Indian Institute of Experimental Medicine ఎక్కడ ఉంది? కోల్కతాలో. క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ ఎక్కడ ఉంది? చెన్నైలో. Indian Council of Medical Research ఎక్కడ ఉంది? న్యూఢిల్లీలో. Institute of Research in Reproduction ఎక్కడ ఉంది? ముంబైలో. All India Institute of Physical Medicine and Rehabilitation ఎక్కడ ఉంది? ముంబైలో. All India Malaria Research Institute ఎక్కడ ఉంది? న్యూఢిల్లీలో. National Institute of Occupational Health ఎక్కడ ఉంది? అహ్మదాబాద్లో. Centre for D N A Finger Printing and Diagnostics ఎక్కడ ఉంది? హైదరాబాద్, తెలంగాణలో. Central Leprosy Teaching and Research Institute ఎక్కడ ఉంది? చెంగల్పట్, చెన్నైలో. బోస్ Research ఇన్స్టిట్యూట్ ఎక్కడ ఉంది? కోల్కతాలో. National Institute of Communicable Diseases ఎక్కడ ఉంది? న్యూఢిల్లీలో. ప్యాచర్ ఇన్స్టిట్యూట్ ఎక్కడ ఉంది? కూనూరులో. King Institute of Preventive Medicine ఎక్కడ ఉంది? గిండి, చెన్నైలో. స్కూల్ ఆఫ్ ట్రాపికల్ మెడిసిన్ ఎక్కడ ఉంది? కోల్కతాలో. సెంట్రల్ డ్రగ్స్ ల్యాబొరేటరీ ఎక్కడ ఉంది? కోల్కతాలో. Post Graduate Institute of Medical Education and Research ఎక్కడ ఉంది? చండీగఢ్లో. Central Institute of Medicinal and Aromatic Plants ఎక్కడ ఉంది? లక్నోలో. International Centre for Genetic Engineering and Biotechnology ఎక్కడ ఉంది? న్యూఢిల్లీలో. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ బయోలాజికల్స్ ఎక్కడ ఉంది? న్యూఢిల్లీలో. Central Public Health Engineering Research Institute ఎక్కడ ఉంది? నాగ్పూర్లో. షాపూర్జీ పాలోంజీ బయోటిక్ పార్క్ ఎక్కడ ఉంది? Shapoorji Pallonji Biotic Park. National Institute of Hydrology ఎక్కడ ఉంది? రూర్కీలో. నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ హోమియోపతి ఎక్కడ ఉంది? కోల్కతాలో. జాతీయ ఆయుర్వేద సంస్థ ఎక్కడ ఉంది? జైపూర్లో. Institute of Food Science and Technology ఎక్కడ ఉంది? బెంగళూరులో. ఫిషరీ సర్వే ఆఫ్ ఇండియా ఎక్కడ ఉంది? ముంబైలో. Central Plantation Crop Research Institute ఎక్కడ ఉంది? కాసర్గడ్, కేరళలో. అటామిక్ ఎనర్జీ Research ఇన్స్టిట్యూట్ ఎక్కడ ఉంది? ముంబైలో. కేంద్రీయ బంగాళాదుంపల పరిశోధనా కేంద్రం ఎక్కడ ఉంది? సిమ్లాలో. Indian Institute of Remote Sensing ఎక్కడ ఉంది? డెహ్రాడూన్లో. పళ్ళ పరిశోధనా సంస్థ ఎక్కడ ఉంది? సౌభర్, భాగల్పూర్, బీహార్లో.
భారత లక్క పరిశోధన సంస్థ ఎక్కడ ఉంది? రాంచీ, జార్ఖండ్లో. భారత పశు పరిశోధన సంస్థ ఎక్కడ ఉంది? ముక్కుటేశ్వర్, ఇజ్జత్ నగర్లో. Central Water Power Research Institute ఎక్కడ ఉంది? ఖడక్వాస్లా, పూణేలో. National Environment Engineering Research Institute ఎక్కడ ఉంది? నాగ్పూర్లో. సెంట్రల్ పవర్ Research institute ఎక్కడ ఉంది? బెంగళూరు, భోపాల్లో. Indian Grassland and Fodder Research Institute ఎక్కడ ఉంది? ఝాన్సీలో. Central and Zone Research Institute ఎక్కడ ఉంది? జోధ్పూర్లో. Central Soil and Water Conservation Research and Training Institute ఎక్కడ ఉంది? డెహ్రాడూన్లో. Central Plantation Crops Research Institute ఎక్కడ ఉంది? కాసర్గడ్, కేరళలో. ట్రాపికల్ ఫారెస్ట్రీ Research institute ఎక్కడ ఉంది? జబ్బల్పూర్, మధ్యప్రదేశ్లో. National Fish Designing and Research Centre ఎక్కడ ఉంది? విశాఖపట్నంలో. కేంద్రీయ గొర్రెలు ఉన్ని పరిశోధన కేంద్రం ఎక్కడ ఉంది? అవికానగర్, రాజస్థాన్లో. Central Inland Fishers Research Institute ఎక్కడ ఉంది? బారక్పూర్, పశ్చిమ బంగా. Central Pulse and Paper Research Institute ఎక్కడ ఉంది? Saharanpur. Indian Veterinary Research Institute ఎక్కడ ఉంది? ఇజ్జత్ నగర్, ఉత్తరప్రదేశ్లో. International Crop Research Institute for Semi Arid Tropics ఎక్కడ ఉంది? పటాన్చెరు, తెలంగాణలో. Jawaharlal Nehru Centre for Advanced Research ఎక్కడ ఉంది? బెంగళూరులో. వెక్టర్ కంట్రోల్ Research సెంటర్ ఎక్కడ ఉంది? పుదుచ్చేరిలో. Indian Council of Forest Research and Education ఎక్కడ ఉంది? డెహ్రాడూన్లో.
మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.